నెల్లూరు జిల్లాలోని పద్మావతి సెంటర్ సమీపంలో అంగరంగ వైభవంగా ఈ న్యూ షాప్ ఫ్రాంచెస్ షాపి అట్టహాసంగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభం అయినది. ది న్యూ షాప్ ప్రపంచవ్యాప్తంగా ఫ్రాంచెస్ అన్ని నగరాలలో కలిగి ఉన్నాయని, మొట్టమొదటిసారిగా నెల్లూరులో ఫ్రాంచెస్ ఏర్పాటు చేయడం శుభ పరిణామం అని తెలిపారు. మహా నగరాలకు మాత్రమే పరిమితం అయినటువంటి ఇటువంటి షాపింగ్ మరియు ఫుడ్ కోర్ట్, గ్రోసరీస్ అన్నీ కూడా ఒకే దగ్గర దొరికే ఏకైక చోటు ది న్యూ షాప్ మాత్రమేనని, కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు సాయి తేజ్ మరియు కుమారస్వామి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ప్రారంభోత్సవ సందర్భంగా మా ఖాతాదారులకు ప్రత్యేక ఆఫర్లు కూడా ఏర్పాటు చేసినట్లు, ఈ ఆఫర్లను ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, స్థానికులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాయి తేజ. ఆ, ఈరోజు ది న్యూ షాప్ అనే కన్వీనియన్స్ స్టోర్ ప్రారంభించబడింది. ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వచ్చి ఈ షాప్ని ప్రారంభించారు. అండ్ తదుపరి టీడీపీ కార్యకర్తలు కూడా వచ్చారండి. ఆ, అందరికీ నా ధన్యవాదాలు వచ్చి ఓపెన్ చేసినందుకు. ఆ, మా షాప్ ప్రత్యేకత ఏంటంటే ఇది కన్వీనియన్స్ స్టోర్ అండి. దీంట్లో అన్నీ ఉంటాయి. కేఫ్ ఉంటుంది, బేకరీ ఉంటుంది, బర్గర్, శాండ్విచ్ అన్నీ ఉంటాయండి. కేఎఫ్సిలో దొరికే chicken nuggets, chicken popcorn, French fries, sandwich అన్నీ దొరుకుతాయండి. అవి కాకుండా మనకి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వీటితో పాటు గ్రోసరీస్ దొరుకుతాయి, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ దొరుకుతాయి. ఇప్పుడు మీరు చూసారంటే ఇక్కడ అన్ని స్నాక్స్ కానీ, బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్ కానీ అన్నీ మీకు ఇంపోర్టెడ్ క్వాలిటీతో పాటు ఆర్గానిక్ వస్తువులు కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఒక రో రో అంతా ఆర్గానిక్ పెట్టామన్నమాట. సో మీకు ఏ వస్తువు కావాలన్నా ఆర్గానిక్లో ఇక్కడ దొరుకుతుంది. Brown rice, black rice, red rice అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ డ్రింక్స్లో కూడా మేము చాలా వెరైటీస్ తెప్పించున్నాము. ఇంపోర్టెడ్ డ్రింక్స్ తెప్పించున్నాము. ఇంకా స్టాక్ వస్తుందండి, ఇప్పుడే స్టా స్టార్ట్ అయింది. ఇక్కడ ఆ, చూసారంటే డ్రై ఫ్రూట్స్ కానీ, ఫామ్లే డ్రై ఫ్రూట్స్, పిల్లలకి సంబంధించిన టాయ్స్. ఇప్పుడు ఏదైనా బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నా కానీ మీరు ఆ, దానికి కావాల్సిన చాక్లెట్స్ దగ్గర నుంచి, డ్రింక్స్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయండి. ఫ్యూచర్లో లేడీస్ ఐటమ్స్ కూడా ఉంటాయండి, లైక్ క్లిప్స్, జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ కూడా తెప్పించి పెడతాము. ఇక్కడ చూసారంటే ఇదంతా గ్రోసరీ సెక్షన్ అండి. ఇది కానీ ఇదంతా ఆర్గానిక్ సెక్షన్. ఇంకా వచ్చి స్టాక్స్ వస్తున్నాయి. సో ఇదంతా చూడండి, ఇదంతా చాక్లెట్ సెక్షన్, అదంతా సెల్ఫ్.
సో మహానగరాలకు దీటుగా మీరు ఇక్కడ ఈ ఈ షాపు ఓపెన్ చేశారు. సో ఈ మల్టీ అంటే అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర గ్యాదర్ చేయడానికి ఇది మీరు ఓన్ థాటా లేకపోతే ఎవరైనా కాపీ చేసి చేయటం జరిగిందా?
ఓకేనండి, నేను బేసికల్లీ నేను సింగపూర్ నుంచి ఆ, అండి, నేను సింగపూర్లో జాబ్ చేస్తుంటాను. సో ఫారిన్లో ఈ కాన్సెప్ట్ అనేది కామన్ అండి, మన ఇండియాలో చాలా తక్కువ, అసలు లేదని చెప్పాలి. ఇప్పుడు ఈ ఇండియాలో ఈ మధ్య కాలంలో ఒక న్యూ ఫ్రాంచైజీ వచ్చింది. ఆ ఫ్రాంచైజీయే the new shop. వీళ్ళు ఈ రకమైన మోడల్ తీసుకురాగానే నేను చాలా ఎక్సైట్ అయ్యాను. అండ్ నాకు నెల్లూరులో ఇలాంటిది లేకపోయేసరికి ఇది తీసుకొస్తే జనాలకి మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చినట్టు, ఆ, వాళ్ళు ఇంపోర్టెడ్ చాక్లెట్స్ కోసం కానీ లేదంటే ఆర్గానిక్ ఫుడ్స్ గురించి కానీ ఎక్కడంటే అక్కడ ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క ప్లేస్కి వస్తే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ దొరుకుతాయి. ఫుడ్తో పాటు గ్రోసరీస్తో పాటు స్వీట్స్, స్నాక్స్, డ్రింక్స్ అన్నీ ఉంటాయి. అండ్ అన్నీ కూడా ఎంఆర్పి ధరలకి. ఇప్పుడు మీరు షాప్ చూసారంటే కొంచెం ఇది కార్పొరేట్ స్టైల్లో ఒక పద్ధతిగా చాలా ఆర్గనైజ్డ్గా మెయింటైన్ చేస్తున్నాము. అది మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనుకుంటున్నాం. దాని దానివల్లే మీరంతా ఖర్చు పెట్టి ఇలా చేసాము. కానీ రేట్లు మాత్రం ఏమాత్రం డిఫరెన్స్ ఉండదని, బయట రేట్లు ఇక్కడ ఉన్న రేట్లు సేమ్ ఉంటాయి.
అంటే మహానగరాలకు దాటి దీటుగా పెట్టారు కాబట్టి ప్రైస్ విషయంలో వేరే మాల్స్కి మీ షాప్కి ఏదైనా వేరియేషన్ ఉంటుందా? అంటే ఎక్కువ ఉంటుందా, తక్కువ ఉంటుందా? పర్ యావరేజ్ అంటే సామాన్య మానవుడు కూడా దీన్ని అందుబాటు ధరలో ఉంటాయా?
సింపుల్గా చెప్పాలంటే మీరు ఏ కిరాణా షాప్కి వెళ్ళినా ఏ రేట్ అయితే మీరు పెట్టి కొంటారో అదే రేట్లో ఇక్కడ కూడా సేమ్ అదే ఉంటాయండి. ఏ రూపాయి ఎక్స్ట్రా ఉండదు, అందుబాటు ధరలోనే ఉంటాయి. చెప్పాలంటే ఇక్కడ ఇంకా ఆఫర్స్, కాంబోస్ చాలా పెడతామండి ఫ్యూచర్లో. మీ కిరాణా షాప్లో ఎప్పుడు కూడా ఎక్స్ట్రా ఆఫర్స్ పెట్టరు.
ఉండవు.
ఇక్కడికి వచ్చారంటే మీకు అడిషనల్ ఆఫర్స్ కానీ పెడతాము, మీరు మంచి తక్కువ రేట్కి తెచ్చుకోవచ్చు.
సో దీంట్లో ఇంకా ఏమో ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో ఇంకా ఏ ఐటమ్స్ పెట్టాలని తలుచుకున్నారు మీరు ఇక్కడ?
మేము ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలనుకుంటున్నామండి. మంచి quality food, different varieties of food. మీరు చూసారంటే ఏ సూపర్ మార్కెట్లో కానీ మీకు ఐస్ క్రీమ్స్ తప్ప ఏం దొరకవు. ఇది అందుకే దీన్ని కన్వీనియన్స్ స్టోర్ అంటారు. చాలా కన్వీనియంట్గా ఎవరు వచ్చినా అన్నీ దొరుకుతాయి. ఫుడ్ విషయానికి వస్తే మేము చాలా రకాలు పెట్టాము. దాంట్లో ఇంకా అడిషనల్గా మంచి మంచి ఫుడ్ ఇక్కడ తిననివి, ఇక్కడ దొరక దొరకనివి, నార్త్ ఇండియాలో ఉన్నవి ఇక్కడ లేనివి, బయట దేశాల్లో ఉన్నవి ఇక్కడ ఇక్కడ లేనివి తీసుకొచ్చి పెట్టి అందరికీ మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనేది మా తపన. సో
నెల్లూరు ప్రజలు జనరల్గా భోజన ప్రియులు అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. సో మీరు ప్రత్యేకంగా వారి కోసం ఇక్కడ ఏమి ఐటమ్స్ని, ఫుడ్ ఐటమ్స్ పెడుతున్నారు?
మెయిన్గా బర్గర్ అండి. బర్గర్ చాలా స్పెషల్ మాకు ఇక్కడ. మోమోస్ బాగుంటాయి. మోమోస్లో కుర్కురే మోమోస్ చాలా స్పెషల్ అండి. చాలా క్రిస్పీ మోమోస్ చాలా బాగుంటుంది. సాసెస్ కానీ మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఐటమ్స్ అవి. ఇంక దాంతోపాటు శాండ్విచ్ శాండ్విచ్ కానీ వ్రాప్స్ కానీ. సో ఒకసారి మీరు టేస్ట్ చేస్తే మీకే అర్థమవుద్ది నేను ఏం- ఏం చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో క్వాలిటీ అండ్ better taste.
ఇది ఎట్లంటే ఫ్రాంచైజా ఇది మీరు పెట్టింది? ఇప్పుడు న్యూ షాప్ అని పెట్టున్నారు. ఆ నామకరణం కూడా ఎలా వచ్చింది?
The new shop అనేది ఆల్రెడీ ఫ్రాంచైజీ మోడల్ అండి. అది నేను ఇక్కడ ఫ్రాంచైజీ తీసుకోవడం జరిగింది. ఇంతకు ముందు అంతా నార్త్ ఇండియాలో ఇది స్టార్ట్ అయిందండి. చాలా షాప్స్ ఓపెన్ అయ్యాయి.
అంటే నెల్లూరులో మీరు ఫ్రాంచైజ్ తీసుకున్నారు.
అవునండి. సో లాస్ట్ ఇయర్ చూసుకున్నారంటే అది ఓన్లీ వన్ ఇయర్లో టూ ఫిఫ్టీ స్టోర్స్ ఓపెన్ అయ్యాయి వన్ ఇయర్లో.
ఓ
సో గ్రోత్ చూసారంటే ఎక్స్పోనెన్షియల్గా బాగా పెరుగుతుంది.
అంటే కాన్సెప్ట్ చాలా బాగుంది అది.
చాలా బాగుంది. ఇప్పుడు మీరు సౌత్ ఇండియాలో కూడా చూసుకున్నారంటే హైదరాబాద్లో పదిహేను ఇరవై ఓపెన్ అయ్యాయి రీసెంట్గా. అండ్ వైజాగ్లో ఒకటి ఓపెన్ అయింది జస్ట్ ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్. మన నెల్లూరులో ఇది ఫస్ట్ స్టోర్. సో మీరు వచ్చారంటే
ప్రస్తుతానికి మీరు ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఏదైనా ఆఫర్స్ కానీ, ఏదైనా స్పెషల్ డిస్కౌంట్స్ కానీ ఆ, మీ కస్టమర్లకి ఇస్తున్నారా?
ఆ, ఖచ్చితంగా ఆఫర్స్ ఉంటాయండి. ప్రతి ఫెస్టివల్కి దానికి తగ్గట్టుగా ఆఫర్స్ ఉంటాయి. ఆ, దివాళీకి కానీ, దివాళీకి అనుకుంటే మీకు చాక్లెట్స్, స్వీట్స్ ఇవన్నీ కూడా ఆఫర్స్ దొరుకుతాయి. కాంబోస్ ఉంటాయి. ప్రతి ఫెస్టివల్ మీకు ఖచ్చితంగా ఏదో ఒక ఆఫర్ ఉంటుంది. వచ్చి చూడండి, మంచి ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేయండి, మంచి క్వాలిటీ ఫుడ్ని తీసుకెళ్ళండి.
మీ పేరండి?
Sai Teja.
Thank you so much.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.